జిల్లా కమలం పార్టీలో అసమ్మతి భగ్గుమంది. ఆ జిల్లా అధ్యక్షుడిగా రావుల రాజేందర్ నియామకాన్ని మెజార్టీ సీనియర్లు జీర్ణించుకోలేకపోతున్నారు. అధ్యక్షుడిగా ప్రకటన వెలువడిన వెంటనే అసమ్మతి నేతలంతా సమావేశమయ్యారు. జిల్లాలో పార్టీ పరిస్థితి, రాష్ట్ర నాయకత్వం అనుసరిస్తున్న విధానాలపై భేటీలో చర్చించినట్లు తెలుస్తోంది. ఏడాది కాలంగా జిల్లాను ఎవరూ పట్టించుకోవడం లేదని సీనియర్లు ఆరోపిస్తున్నారు. సమర్థ నాయకత్వం లేకపోతే ఎన్నికలకు ఎలా వెళ్తామని వారు ప్రశ్నిస్తున్నారు.
ఇరవై ఆరు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు ఎఫ్సిఐ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చెల్లించింది. బియ్యం కొనుగోలు చేసిన దానికి, వడ్లు వడ్లు కొనుగోలు చేసి బియ్యం వాళ్ళు తీసుకున్న దానికి ముప్పై ముప్పై రెండు రూపాయలు ముప్పై నాలుగు రూపాయల రేటుతోని ట్రాన్స్పోర్టు అమాలి అన్నిస్తే ఈ ప్రభుత్వం ఏం చేసింది? రైతులకు అమాలి పైసలు ఇవ్వలేదు ఇప్పటి వరకు. ఐకేపీ కేంద్రంలో రైతులు భరించినటువంటి అమాలి పైసలన్నీ రైతులే భరించారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఎక్కడ కూడా అమాలి పైసలు ఇప్పటి వరకు ఇవ్వలే. మిల్లింగ్ చేసినటువంటి రైస్ మిల్లర్లకు మిల్లింగ్ ఛార్జీలు ఇవ్వలే, సబ్సిడీ ఇవ్వలే. ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వం ఒక ఇదొక పెద్ద స్కామ్, రాష్ట్రంలో ఇదొక పెద్ద స్కామ్ నడుస్తూ ఉన్నది. ఎంత పెద్ద స్కామ్ నడుతున్నదంటే ఆరేడు వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం నీకు లెక్కలేనన్ని పైసలు నువ్వు కేవలం ఎఫ్సిఐ.
సుదీర్ఘకాలం తర్జన భర్జనల అనంతరం పెద్దపల్లి బీజేపీ అధ్యక్షుడిగా రావుల రాజేందర్ను నియమిస్తూ ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ కుమార్ శనివారం ఉత్తర్వులు జారీ చేశారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో కార్పొరేటర్గా, పంతొమ్మిది వందల తొంభై ఏడు రెండు వేల వరకు రామగుండం బీజేవైఎం అధ్యక్షుడిగా పనిచేసిన రాజేందర్ ప్రస్తుతం కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా పార్టీ ఇన్ఛార్జ్ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఈయనతో పాటు పలు నియోజకవర్గాలకు ఇన్ఛార్జ్లను నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. శాసనసభ ఎన్నికల్లో తెలంగాణలో అధికారమే లక్ష్యంగా దూకుడుగా ముందుకు సాగుతున్న భారతీయ జనతా పార్టీకి జిల్లాలో బండిని ముందుకు నడిపించేవారు లేక నామమాత్రపు కార్యక్రమాలకు పరిమితమైంది. గడిచిన ఏడాది కాలంగా ఈ జిల్లాపై రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ కుమార్ దృష్టి పెట్టలేకపోయారనే విమర్శలు వినిపిస్తున్నాయి. అంతకు ముందు పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడిగా నియమితులైన మాజీ ఎమ్మెల్యే సోమారపు సత్యనారాయణ పార్టీలోని గ్రూపులు, వర్గాల కారణంగా తాను ఆ పదవిలో కొనసాగలేనంటూ ఏడాది క్రితమే రాజీనామా లేఖను రాష్ట్ర అధ్యక్షునికి సమర్పించారు. ఏడాది కాలంగా ఈ జిల్లా అధ్యక్ష పదవిపై ఒక నిర్ణయం తీసుకోలేని రాష్ట్ర నాయకత్వం చివరకు రామగుండం ప్రాంతానికి చెందిన మాజీ కౌన్సిలర్ రావుల రాజేందర్కు ఈ పదవిని కట్టబెట్టింది. మూడు శాసనసభ నియోజకవర్గాలు కలిగిన పెద్దపల్లి జిల్లాకు సమర్థుడైన అధ్యక్షుడిని ఎంపిక చేయడంలో తెలంగాణ కమలం పార్టీ అధినాయకత్వం విఫలమైందనే ఆరోపణలు జిల్లా వ్యాప్తంగా వినిపిస్తున్నాయి.